Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు 3 పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారండి. ఇక ఏ ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు వేస్తున్నారు, ఏ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మనం వివరంగా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు దోస్తులందరికీ కూడా ఈ వీడియోను అయితే షేర్ చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే తప్పకుండా పక్కనే గంట వస్తుందండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అప్పుడే మీరు వివరాలన్నీ కూడా ఎవరిని అడిగే పని లేకుండా మీరే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏ చిన్న ప్రకటన వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి మీకు వెంటనే అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు అనేక పథకాలను అయితే అమలు చేయబోతుందండి. ఇప్పటికే రైతు సోదరులు ఎక్కడ చూసినా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, పెట్టుబడికి కూడా డబ్బులు లేక ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా రైతులకు మొట్టమొదటిగా అమలు చేసినటువంటి పథకం గతంలో ఏదైతే rythu bandhu అనే పథకం ద్వారా రైతులకు సంబంధించి మనకు ఎకరానికి 5,000 రూపాయలను ఇస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా మనకు ఏర్పాట్లు అయితే చేస్తుందో అదేవిధంగా ప్రభుత్వం తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడినా కూడా పాత ప్రభుత్వం అమలు చేసినటువంటి ఈ rythu bandhu పథకాన్ని అయితే మనకు అమలు చేయడం జరిగిందండి. ఇక ఈ rythu bandhu పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున డబ్బులను అయితే జమ చేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. ఇక గతంలో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా rythu bandhu అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు అలా కాదండి, కొత్త ప్రభుత్వం వచ్చినాక కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే rythu bandhu సాయాన్ని అందించడం జరుగుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఇప్పటికీ చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bandhu కింద కేవలం 4 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేశారండి. ఇక ఈ నెల 30వ తారీఖు లోపు ఎవరైతే 5 ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున దాదాపు ఒక్కొక్క రైతుకు 25,000 రూపాయలు ఇస్తామని చెబుతూ ఉన్నారండి. ఇక 25,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా వచ్చేసరికి మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం తెచ్చినటువంటి పథకం రైతు భరోసా అండి. ఇక ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చే వానాకాలం సీజన్ నుంచి కూడా rythu భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి 12,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయండి. ఇక వానాకాలం సీజన్ జూన్ జూలైలో ఆ టైంలో మనకు వానాకాలం సీజన్ వస్తుంది కదా, ఈ వానాకాలం సీజన్లో రైతులకు పెట్టుబడి ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా కేవలం ఎవరైతే భూములు సాగు చేసుకుంటున్నారో వారికి మాత్రమే ఇస్తాము. ఇక రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు, మనకు కొండలు గుట్టలు భూములుగా కలిగిన వారు వారందరికీ కూడా రైతు బంధుని అయితే అంటే రైతు భరోసానైతే ఆపేస్తాము. ఖచ్చితంగా ఎవరైతే మనకు భూములు సాగు చేసుకుంటూ ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారండి. మొత్తానికైతే ఇప్పటికైతే rythubandhu కింద కేవలం 4 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. ఇక 5 ఎకరాల వారికి తప్పకుండా ఈ రోజు నుంచి కూడా ఈ నెల 30వ తారీఖు లోపు తప్పకుండా ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు రైతులకైతే ఇప్పటి వరకు 84% మందికి అయితే డబ్బులు వేశాం. ఇక పూర్తి స్థాయిలో మనకు ఈ నెల చివరిలోపు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారండి. ఈ విధంగా రైతు బంధుకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇది మొదటి శుభవార్తగా చెప్పుకోవచ్చు రైతన్నలకు. ఇక రెండోదిగా చూసుకుంటే అందరూ ఎదురు చూస్తున్నట్లు మనకు రైతు రుణమాఫీ అంశం అనమాట. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి గతంలో చూసుకుంటే మనకు కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అప్పట్లో కూడా మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది గత ప్రభుత్వం కూడా. కానీ అప్పట్లో సమయాభావం తక్కువగా ఉండడం వల్ల, అలాగే మనకు నిధుల కొరత వల్ల కేవలం మనకు 50,000 రూపాయల వరకు చేయడం జరిగింది. అంటే 2 విడతల్లో విడతకు 25,000 రూపాయల చొప్పున 2 విడతల్లో కేవలం 50,000 రూపాయలు మాత్రమే రుణాల కింద మాఫీ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే 17 మనకు 12 2023 వరకు కూడా, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలనైతే ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచన చేశారు. ఇక ఈ 2 లక్షల రూపాయలను ఇవ్వడానికి కూడా ఏర్పాట్లయితే మనకు జరుగుతూ ఉన్నాయండి. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా కీలక ప్రకటన అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకుని రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా వారికి ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ 2 లక్షల రూపాయలనైతే అందిస్తాం. దీనికి సంబంధించి ప్రతి రైతు కూడా ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి. అంటే ఏదైతే మీరు సక్రమంగా వడ్డీ అసలు కలిపి మీరు బ్యాంకులకైతే కిస్తీలు అయితే కట్టండి. కిస్తీలు కడితేనే మనకు డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్పారు. అలాగే బ్యాంకు ఖాతాలకు NPCI link కూడా చేసుకోవాలి. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ రుణమాఫీని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, నిధుల కొరత అనేది లేకుండా ఒకేసారి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది చేయాలని ఉండాలండి. కాబట్టి కొద్దిగా లేట్ అనేది అవుతుంది ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది. ఇప్పటికే బ్యాంకులతో చర్చలు సంప్రదింపులు అయితే జరుపుతూ ఉన్నాము. బ్యాంకులు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు వచ్చే వానాకాలం సీజన్ నుంచి తప్పకుండా రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు, అలాగే వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి 12,000 రూపాయలు, అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద 2 లక్షలు. ఇవన్నీ కూడా వచ్చే వానాకాలం సీజన్ నుంచే ప్రారంభమవుతాయండి. ప్రస్తుతానికైతే rythu bandhu కింద 5 ఎకరాల వారికి కేవలం 25,000 రూపాయల వరకు కూడా ఇచ్చి మనకు ముగుస్తుందండి rythu bandhu అనేది. ఇక వచ్చే వానాకాలం సీజన్ నుంచి రైతు భరోసా, అలాగే మనకు వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి 12,000 రూపాయలు, రైతు రుణమాఫీ, ఈ విధంగా 3 పథకాలు కూడా వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలయ్యే విధంగా కూడా అవకాశం అయితే ఉందండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మొన్నటి రోజున మనకు PM Kisan 16 విడత నిధులు కూడా విడుదల కావడం జరిగింది. ఇక ఈ 2,000 రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక గతంలో మీరు ఏదైనా కారణం చేత ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు కనుక మీరు ఈకేవైసీ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే, అంటే NPCI link అనేది చేసుకుంటే ఖచ్చితంగా గతంలో పడని డబ్బులు కూడా మీకు పడతాయండి. ఒకసారి మీకు ఏదైనా డబ్బులు పడకుండా ఉంటే PM కిసాన్కి సంబంధించి ఒక వెంటనే మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి, లేకపోతే మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. తప్పకుండా మీకు ఈ పెండింగ్ డబ్బులు అంతా కూడా జమ కావడం జరుగుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా మనకు ఈ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని ఇప్పుడే మన వీడియోను ముందుగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా పక్కనే వీడియో కింద వీడియో పక్కనే షేర్ అనే బటన్ ఉంది, షేర్ చేసేయండి. షేర్ చేస్తేనే మీ దోస్తులందరూ మీ బంధువులు కూడా ఈ వీడియోని అయితే తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.